నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
కుమార్, గణేష్ ఇద్దరు వెళ్ళిన తర్వాత మాధవి లోపలికి వస్తూ అక్కడ గుమ్మం దగ్గర ఉన్న భారతిని చూసింది. తల్లి ముఖం అదోలా గమనించిన మాధవి, ఇదిగో ఇప్పుడు నన్ను తిట్టుకు. నేను చాలా ఆనందంగా ఉన్నాను అని చెప్పింది. భారతి ఏం మాట్లాడకుండా మాధవి దగ్గరకు వచ్చింది. నేను కుమార్కి అప్పులు ఇంకా పెరిగిపోతాయని అనుకున్నాను. ఇప్పటికే వాడు మనకోసం చాలా చేశాడు. ఈ పెళ్లి ఎందుకు వృధా అని అనుకున్నాను. కాని ఈ పెళ్లి అనుకున్నాక వాడి ముఖంలో ఉన్న ఆనందంగా గమనించాక నేను ఎంత తప్పుగా ఆలోచించానో నాకు అర్థమైంది. వాడు నీకు దగ్గరగా ఉంటే ఎంత ఆనందపడుతున్నాడో, అందరి ముందు నీతో పెళ్లికి ఎంత ఉత్సాహంగా ఉన్నాడో. నేను కనుక వాడికి డబ్బులు ఖర్చు అని ఈ పెళ్లి ఆపేసి గనుక ఉంటే వాడి జీవితంలో వచ్చే ఇంతటి ఆనందాన్ని నేను పాడు చేసేదాన్ని. చాలా thanks Madhavi. నీ ఇష్టం కోసం ఈ పెళ్లి చేసుకోవాలని నువ్వు అనుకున్నవాడు కూడా ఇంత ఆనందంగా ఉన్నాడు. ఇదంతా నీ వల్లే. నువ్వు ఇలాగే మీ బావతో ప్రేమగా ఉండు. నేనేదో కోపంగా ఏమన్నా అన్నా పట్టించుకోకు అంటూ మాధవిని దగ్గరగా తీసుకుని ప్రేమగా బుగ్గమీద ముద్దు పెట్టింది. అంతా బానే ఉంది. నేను బావతో ఇలాగే ఉంటాను. కాని నువ్వు కోపంగా ఏమన్నా అంటే మాత్రం నేను బాగా పట్టించుకుంటాను. నేను బావలా నువ్వు ఏమన్నా సైలెంట్గా ఉండటానికి అలా ఉంటానని మాత్రం అనుకోకు అంది మాధవి అమ్మ మెడ చుట్టూ చేతులు వేసి. ఇది మారదు, మారుతుందని నేను అనుకోకూడదు అని మాలతి వంక చూసి నవ్వింది భారతి. ఆరోజు ఇంకా అలాగే గడిచిపోయింది. అందరూ హడావిడిగా పనులు చేసుకుంటూ ఉన్నారు. మాధవి బుజ్జితో ఆడుకుంటూ బుజ్జి పనులు చేసుకుంటూ ఉంది. మంచం సంగతి తెలిసిపోయింది కాబట్టి కుమార్ మధ్యాహ్నం, గణేష్ ఇద్దరు మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనం చేసేశారు. మళ్లీ లిస్టులో గుర్తొచ్చిన వస్తువులు అన్నీ తెచ్చిపెట్టుకున్నారు. ఆరోజు రాత్రి మంచంమీదే పడుకోమని మాధవి ఎంత చెప్పినా కుమార్ మళ్లీ చాపమీదే పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం కుమార్ మాధవికి గోరింటాకు పెట్టారు.
సాయంకాలం ఇద్దరినీ పెళ్లి కూతుర్ని పెళ్లికొడుకుని చేస్తున్నారు. గోరింటాకు కడగగానే మాధవి ఆత్రంగా చూసుకుంది. చాలా ఎర్రగా పండగానే చాలా ఆనందపడింది. ఏది చేయి చూపించమని మాలతి ఎంత బ్రతిమిలాడినా చూపించకుండా పరిగెత్తుకుంటూ కుమార్ దగ్గరికి వెళ్ళిపోయింది. కుమార్ తన గదిలో కుర్చీలో కూర్చుని ఏదో లెక్కలు రాసుకుంటూ ఉన్నాడు. తన చేతుల్ని కుమార్ ముందు పెట్టి, బావా బావా, నా గోరింటాకు ఎంత బాగా పండిందో చూడు. ఆడపిల్లకి బాగా పండితే ప్రేమించే భర్త వస్తాడంట అని ఎప్పుడూ వింటూ ఉండేదాన్ని. నాకెంత ఎర్రగా పండడానికి కారణం మాత్రం నువ్వే. నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావు కాబట్టి నా చెయ్యి ఇంత ఎర్రగా పండింది అంటూ మురిసిపోతూ చెప్పింది మాధవి. ఆ మాటలకు కుమార్ ప్రేమగా నవ్వాడు. వెనకాలనుంచి వచ్చిన మాలతి, ఆగవే, అప్పుడే బావతో మాట్లాడకూడదు అంట. తర్వాత పెళ్ళయిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుందు. నిన్ను బావని దూరంగా ఉంచమని అమ్మ ముందే చెప్పింది. అమ్మ చూస్తే తిడుతుందిరా అని చెప్పింది మాలతి. మాకు ముందే పెళ్లి అయిపోయింది కదా, ఇప్పుడు చూసుకుంటే ఏమీ కాదులే అన్నది మాధవి. మరి అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు చేసుకుంటున్నావే? నోరు మూసుకునిరా అన్నది మాలతి. వెళ్ళు మాధవి, తరువాత మాట్లాడుకుందాంలే అన్నాడు కుమార్. సరే సరే, వచ్చేస్తున్నాను. ఎలాగో వచ్చేశాను కాబట్టి ఒక నిమిషం ఆగు అని మాలతికి చెప్పింది. ఏదీ నీ చేతులను చూపించు బావా అని అడిగింది. కుమార్ కూడా తన చేతులను చూపించాడు. కుమార్ చేతులు ఎర్రగా పండి ఉన్నాయి. అమ్మయ్యా, నీక్కూడా బాగా పండింది. నీకు సరిగా పండకపోతే నేను నిన్ను సరిగా ప్రేమించట్లేదు, అందుకే నీకు సరిగా పండలేదు అని అమ్మ ఇదిగో ఈ అక్క అంటారేమో అనుకుని భయంగా అనిపించింది బావా. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది అంటూ మాధవి వెళ్ళటానికి వెనక్కి తిరిగింది. ఏయ్ మాధవి అని పిలిచాడు కుమార్. ఏంటి బావా అంటూ మళ్లీ ముందుకు తిరిగింది. నువ్వు ఎవరి గురించి ఆలోచించి బాధపడకు. నీకు కూడా నామీద చాలా ప్రేమ ఉందని నాకే కాదు, ఇప్పుడు అందరికీ తెలుసు. సరేనా?
అన్నాడు కుమార్ అనునయంగా. మధురంగా నవ్వి వెనక్కి తిరిగింది మాధవి. గదిలో నుంచి బయటికి వచ్చింది. పెళ్లి అయిపోయిన తర్వాత అప్పుడు బావ ముఖం చూడలేదు. ఇప్పుడు చూడకుండా ఉండవే అంటే ఆగటంలేదు. దీన్ని ఏం చేయాలో అని తిట్టింది భారతి గుమ్మం దగ్గర నిలబడి. సర్లే సర్లే ఇప్పుడు ఏమి తిట్టుకు అంటూ లోపలికి పరిగెత్తింది. చాలా తొందరగానే చందన, అవినాష్, కమల వచ్చేశారు. ఈశ్వర్ రాత్రికి వస్తారని చెప్పారు. చందన అవినాష్ రావడంతో ఇంట్లో సందడి మొదలై ఆ ఇల్లు పెళ్లి ఇల్లులా మారింది. చందన, కమల చాలా సంతోషంతో ఇంట్లో పనులు చేయడం మొదలుపెట్టారు. మాలతి వద్దని ఎంత అన్న ఊరుకోలేదు. మాధవి కూడా నా కూతురులాంటిదే, తన పెళ్లికి నేను పనులు చేయకపోతే ఎలా అంది కమల. మాధవి పెళ్లికి ఇలా చేసే అదృష్టం ఇంకా నాకు లేదు అనుకున్నాను. అనుకోకుండా నాకు అవకాశం వచ్చింది. తర్వాత నేను ఇంకెవరికి చేస్తాను. అవినాష్కి కూడా చెల్లెలు ఎవరూ లేరు అంటూ ఆనందంగా పనిలో పాలు పంచుకుంది చందన. కుమార్కి పసుపు పెట్టి మంగళ స్నానం చేయించారు. కొత్త బట్టలు కట్టుకోమని ఇస్తే వద్దని మాధవితో మొదటిసారి పెళ్లయినప్పుడు కట్టుకున్న ప్యాంట్ షర్ట్ తొడుక్కున్నాడు. పెళ్లికొడుకు అలంకరణలో చాలా అందంగా ఉన్నాడు కుమార్. మాధవికి కూడా నలుగుపెట్టి మంగళ స్నానం చేయించాక పెళ్లికూతురిని చేయడానికి తెచ్చిన చీర కట్టుకోమని ఇచ్చింది మాలతి. కాని మాధవి అది తీసుకోలేదు. పెళ్లికని తెచ్చిన మెరూన్ కలర్ పట్టు చీర తీసుకుంది. అది కట్టుకుంటుంటే భారతి వద్దని చెప్పింది. కాని మాధవి వినలేదు. చందన ముందు మాధవిని తిట్టలేక ఊరుకుంది భారతి. పెళ్లిరోజుకి అనుకున్న వన్ గ్రామ్ గోల్డ్ నగలన్నీ పెట్టేసుకుంది. మాలతి ఎంత మొత్తుకున్నా మాధవి వినలేదు. ఇంక మాలతి మిగతా అలంకరణ చేసింది. పెళ్లికనుకున్న చీర కట్టేసుకుందని భారతి కొంచెం కోపంగానే ఉంది. చుట్టుపక్కల వాళ్లని పెళ్లికూతురు పెళ్లికొడుకు చేసేటప్పుడు పిలిచింది కాబట్టి వాళ్లు రావడం మొదలుపెట్టారు. అందరూ హాల్లో కొంచెం దూరం దూరంగా ఒకే ఒక సమయంలో మాధవిని, కుమార్ని పెళ్లికూతురు పెళ్లికొడుకు చేయడం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ముందు కుమార్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోపెట్టేశారు. అతనికి చేయవలసినవన్నీ మాలతి, చందన ఇద్దరు కలిసి చేస్తున్నారు.
తర్వాత సుబ్బు అమ్మగారు కూడా వచ్చి కుమార్ని మెచ్చుకుంటూ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మాధవిని కూడా తీసుకొచ్చి చిన్న పీటమీద కూర్చోబెట్టారు. మాధవి అలా రెడీ అవుతుందని తెలియని కుమార్ మాధవిని అదే పనిగా చూస్తూ ఉండిపోయాడు. కుమార్ కళ్లల్లో మెరుపుని గమనించింది మాధవి. ఆ మెరుపు కోసమే ఇలా రెడీ అయింది మరి. మాధవి చేత పంతులుగారు పూజ చేయించారు. పూజ అయిపోయిన తర్వాత మిగతా కార్యక్రమాలు మొదలయ్యాయి. అన్ని కార్యక్రమాలను గణేష్, సుబ్బు ఫోన్లో వీడియో తీశారు. చందన మాధవికి పట్టు చీర పెట్టింది. కాస్ట్లీదేమో చీర చాలా బాగుంది. ఆ చీరను చూశాక ఇది కట్టుకోవాలని మాధవి రేపు కట్టుకోవాల్సిన చీర ఇప్పుడే కట్టేసుకుందని అనుకుంది భారతి. ఆ ఫంక్షన్కి వచ్చిన సావిత్రిని ఈ జాకెట్ కూడా కుట్టియ్యమని బ్రతిమలాడింది. సావిత్రికి అంత హడావిడిగా కుట్టడం నచ్చకపోయినా భారతి ముఖం చూసి ఒప్పుకుంది. చీర జాకెట్ తీసుకెళ్లిపోయింది సావిత్రి. వీధివాళ్లు, సుబ్బు వాళ్లు వెళ్ళిపోయారు. చందన, అవినాష్ అక్కడే ఉన్నారు. రాత్రి ఈశ్వర్ కూడా వచ్చాడు. ఈశ్వర్ని చూడగానే చాలా సంతోషపడిపోయాడు కుమార్. వెంటనే వెళ్ళి అతని ఆశీర్వదించమని తన కాళ్లకు దండం పెట్టాడు. కుమార్ ముఖంలో సంతోషాన్ని చూడగానే ఈశ్వర్కి పట్టరాని ఆనందం కలిగింది. పెళ్లి ప్రయత్నాలు ఎలా చేశారో గమనించాడు. తనకు ఏమీ తృప్తి అనిపించలేదు. ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో షామియానా వేసి చిన్న స్టేజీలాంటిది కట్టారు. బయట రెండు షామియానాలు వేసి ఉన్నాయి. ఒకటి వంట చేయడానికి, రెండు భోజనాలు చేయడానికి. కుమార్ని బయటికి పిలిచాడు. కుమార్, ఏర్పాట్లు బాగున్నాయి. కాని చిన్న చిన్న మార్పులు చేయాలి. నేనేమీ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టను. అది నీకు నచ్చదు, నాకు తెలుసు. నేను ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఖర్చుపెట్టి నీ ముఖంలో నీ ఆనందాన్ని దూరం చేయను, కాని చిన్న చిన్న మార్పులు చేస్తాను అన్నాడు ఈశ్వర్. కుమార్ ఏం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోయాడు. చందన చెప్పింది. అందరి ముందు మళ్ళీ నీతో ఆనందంగా పెళ్లి చేసుకోవాలని మాధవి ఆశపడుతుందని, డబ్బులు తర్వాత సంపాదించుకోవచ్చు. మాధవి ఆశ తీర్చడం భర్తగా నీ బాధ్యత. రేపు ఈ పెళ్లి నీకు మాధవి మరుపులేని జ్ఞాపకంగా మిగిల్చాలి కాబట్టి నేను ఇలా అడుగుతున్నాను.
పెళ్లికి నేను ఎలాగో గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ ముందే ఇస్తున్నాను అనుకో. పెద్దగా ఏమీ మార్చను. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాను అన్నాడు ఈశ్వర్ మళ్ళీ. అంకుల్, మీరు అలా నన్ను బ్రతిమిలాడకండి. నేను నిజంగా ఫీల్ అవుతాను. నాకు తెలియదు కదా, అందరూ చెప్పినట్లు చేశాను. నీ ఇష్టం, మీరు ఏమైనా మార్చండి, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. సరే, నువ్వు లోపలికి వెళ్ళు, నేను చూసుకుంటాను అన్నాడు. ఈశ్వర్ తన ఫోన్ చేసి మాట్లాడాడు. ఎదుటివాళ్లు చెప్పింది విని ఆ వీధి చివరికి వెళ్ళాడు. అక్కడ ఖాళీ ప్రదేశం చాలా ఉంది. ఇంకా అక్కడే నిలబడి కాసేపు చర్చించుకున్నారు. మధ్యలో అవినాష్ని కూడా పిలిచేసరికి వెళ్ళి కలిశాడు. అందరూ కలిసి మళ్లీ మాట్లాడుకున్నారు. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. రేపటికి చూడు ఇది ఎలా ఉంటుందో అన్నాడు ఈశ్వర్. ఈశ్వర్ తన మనుషులకి ఫోన్ చేసి రేపు ఈ ప్రాంతం ఎలా ఉండాలో చెప్పాడు. ముందస్తు అనుమతి కూడా తీసుకోమని చెప్పాడు. ఏమాత్రం తేడా రాకూడదని చెప్పాడు. ఆ సమయంలో మాధవి కుమార్ దగ్గరికి వెళ్ళింది. బావా, ఈ అలంకరణ బాగా ఉందా అని అడిగింది. కుమార్ అక్కడ ఉన్న మిగతా వారిని చూసి కాస్త ఇబ్బంది పడుతూనే, చాలా బాగుంది మాధవి. కాని ఇది పెళ్లి చీర కదా, ఇప్పుడే కట్టేసుకున్నావే. మరి రేపు ఏమి కట్టుకుంటావు అని తన సందేహాన్ని చెప్పాడు కుమార్. రేపు చూడు బావా అని కళ్ళ ఎగరేసింది మాధవి. చూడకుండా ఎక్కడికి వెళ్తాడులే, నువ్వు నన్ను ప్రశాంతంగా ఉంచువుగా అంది భారతి. అమ్మ ఇప్పుడు నన్ను తిట్టకే అన్నది మాధవి. ఈశ్వర్ తిరిగి వచ్చాడు. ఇంట్లో ఉన్నవాళ్లు భోజనం చేశారు. చందనని ఉండమని అడిగారు కాని రేపు పొద్దున్నే వచ్చేస్తాను అని చెప్పి చందన, అవినాష్, కమల, ఈశ్వర్ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తరువాత ఇద్దరికీ దిష్టి తీసింది భారతి. కుమార్కి మాధవికి ఇద్దరికీ ఆ రోజు రాత్రి గుండెలో ఏదో తెలియని అలజడి ఉండడంతో ఇద్దరూ నిద్రపోలేదు. మాధవి మాత్రం తన నోట్స్లో పేపర్లు చింపి చిన్న చిన్న చీటీలుగా చేసి ఏదో రాసుకుంటూ కూర్చుంది. అలా రాస్తేగాని ఆమెకు తృప్తి అనిపించలేదు.
మరుసటి రోజు మామూలుగానే తెల్లారింది. పెళ్లి పనుల్లో ఉన్న వాళ్లందరికీ చాలా తొందరగా తెల్లారింది అనిపించింది. కాని మాధవి, కుమార్కి మాత్రం చాలా ఆలస్యంగా తెల్లారింది అని అనిపించింది. అందరూ హడావిడిగా తమ తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. కుమార్ బయటకు వచ్చి చూశాడు. ఇంటి ముందు కాని బయట గేటు ముందు కాని పెళ్లి ప్రయత్నాలు ఏమీ జరగడంలేదు. కుమార్ కంగారుగా గణేష్కి పిలిచాడు. కుమార్ కంగారుని అర్థం చేసుకున్న గణేష్, పెళ్లి ఆ వీధి చివర ఖాళీ ప్రదేశంలో ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పాడు. అక్కడ అది ప్రైవేట్ ప్రదేశం కదా అన్నాడు కుమార్. ఈశ్వర్ అంకుల్ వాళ్లు అనుమతి తీసుకున్నారంట. షామియానాలు అక్కడ వేస్తున్నారు. ఏర్పాట్లు సింపుల్గానే జరుగుతున్నాయి కానీ బాగున్నాయి అన్నాడు గణేష్. కుమార్ ఏమీ మాట్లాడలేదు. ఆలోచిస్తూ ఉన్నాడు. గణేష్ లోపలికి వెళ్ళాడు. కాసేపటికి బయటికి వచ్చాడు. మీకు మాధవి ఇవ్వమంది అంటూ ఒక స్లిప్ ఇచ్చాడు. కుమార్ దాన్ని ఓపెన్ చూసి చదివాడు. బావ, ఆలోచించుకోవడానికి జీవితం మొత్తం ఉంది. కాని పెళ్లి చేసుకోవడానికి ఈరోజు మాత్రమే ఉంది. ఆలోచనలను పడుకోపెట్టేసి ఆనందాలను ఫీల్ అవ్వడానికి రెడీగా ఉండు. నీ మాధవి. బావ, ఏమీ అనుకోకు. చందన నాకు ఫోన్ రాత్రి ఫోన్ చేసి చెప్పింది. ఈశ్వర్ అంకుల్ అలా చేయడం నాకు నచ్చకపోయినా పెళ్లి కదా బావా, అందులోనూ మన పెళ్లి కదా బావా, ఎలాగోలా వాళ్ల రుణం మనం ఏదో రూపంలో తీర్చేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఆనందంగా పెళ్లి చేసుకుందాం ప్లీజ్ బావ. ఏర్పాట్లు ఎవరు చేస్తున్నారో ఇంకా ఆలోచించుకు. పెళ్లి గురించే ఆలోచించు. నవ్వు బావా, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు. కుమార్ ముఖంలో చిరునవ్వు తొంగిచూసింది.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.